ఈ kobbari biscuits అనేవి చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈ రెసిపీ కోసం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. హలో అండి, welcome to our channel Mouni's kitchen delights. నేను ఇవాళ చేయబోయే రెసిపీ వచ్చేసి kobbari biscuits. అవి ఎలా చేయాలో చూపిస్తాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడినంత, వన్ కప్ మైదా, కొబ్బరి, షుగర్. ఒక బౌల్ తీసుకొని టూ కప్స్ కొబ్బరి యాడ్ చేస్తున్నా. టూ కప్స్ కొబ్బరికి టూ కప్స్ షుగర్ యాడ్ చేస్తున్నాను. మిక్చర్ ని మిక్స్ చేసుకొని ఇక్కడ నేను కొబ్బరి మిక్సీ పట్టుకున్నాను. మీరు కావాలంటే తురుముకొని కూడా ఈ బిస్కెట్స్ అనేవి చేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవాలి. మిక్చర్ అంతా ఇంకో బౌల్లో మిక్స్ చేసేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత దీంట్లోకి మైదా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను అసలు వాటర్ ఒక్క డ్రాప్ కూడా వేయలేదండి. షుగర్ లో కొబ్బరి యాడ్ చేయడం వల్ల మొత్తం వాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇలా వచ్చేసింది. ఇప్పుడు మనం ఈ ప్రాసెస్ చేసుకునే దానికి కూడా మనం ఒక్క డ్రాప్ కూడా వాటర్ యాడ్ చేయొద్దు. చేయకుండానే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. లక్ష్మీ వ్రతానికి మనం కొబ్బరి కొబ్బరికాయలు కొట్టే ఉంటాం కదా, ఎవరింట్లో అయినా ఈ కొబ్బరికాయలు అనేవి ఉంటాయి. తప్పకుండా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో నాకు కామెంట్ చేయండి. ఇక్కడ నేను రెండు కొబ్బరికాయలు వాడాను. ఆ రెండు కొబ్బరికాయలకి ఏదైతే కప్ మెజర్ చేసామో ఆ కప్ తోనే టూ కప్స్ కొబ్బరి అయిందండి. ఆ టూ కప్స్ కొబ్బరికి నేను టూ కప్స్ షుగర్ యాడ్ చేశాను. మైదా అనేది ఫోర్ అండ్ హాఫ్ కప్స్ దాకా పట్టింది. మీరు చూసి కలుపుకునేటప్పుడు చూసి మీకు ఇలా బాల్ లాగా పూరి చేయడానికి ఎలా అయితే పిండి కలుపుతామో ఆ కన్సిస్టెన్సీ వస్తే చాలండి. ఇప్పుడు మనకి పిండి అనేది సరిపోయింది. ఇది మనం పూరీలాగా పేనుకొని షేప్స్ చేసేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇలా రౌండ్ గా చేసేసుకొని కొంచెం మైదా పిండి ఇక్కడ యాడ్ చేసి కొంచెం మైదా పిండి ఇక్కడ యాడ్ చేసుకొని ఈ పిండిని పూరీలాగా ఒత్తుకోవాలి. ఇలా సైడ్స్ ఒకసారి టర్న్ చేసుకొని ఇలా టూ సైడ్స్ పూరీలాగా దీన్ని మనం ఇలా చేసుకున్న తర్వాత బాటిల్ క్యాప్ యూజ్ చేస్తున్నాను. ఈ బాటిల్ క్యాప్ యూజ్ చేసి కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే దీన్ని ట్రయాంగిల్లో కానీ రెక్టాంగిల్లో కానీ లేదా నైఫ్ తో అయినా మీకు నచ్చిన షేప్స్ లో కట్ చేసుకోవచ్చు. ఈ రిమైనింగ్ పిండిని తీసేసి మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు.
చూసారు కదా, ఇలా బిస్కెట్స్ లాగా. ఇప్పుడు దీన్ని ఇంకో ప్లేట్లోకి వేసుకొని మిగిలిన పిండిని మొత్తం ఇలా షేప్స్ చేసేసుకుందాం. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు చేసి పెట్టే బిస్కెట్స్ లేకపోతే ఇంకేదైనా స్నాక్స్ లా కాకుండా ఇలా కొత్తగా చేసి చేసి పెట్టండి. నేను మా సిస్టర్ అయితే మా మమ్మీ చేసేటప్పుడు ఈ ఉత్త పిండిని కూడా ఇష్టంగా తింటాము. మీరు కూడా చేసేటప్పుడు ఒకసారి పిండిని కూడా టేస్ట్ చేయండి. చూసారు కదా, మన ఈ బిస్కెట్స్ అనేవి పేనుకున్నాము. ఇప్పుడు వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి బిస్కెట్స్ ని ఇందులో వేసేసుకుందాం. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలండి. చూసారా ఇవన్నీ ఎలా పైకి వచ్చేసాయో. ఇవి ఒకసారి మీరు చేసుకొని టేస్ట్ చేస్తే మాత్రం మళ్ళీ మళ్ళీ ఇవే చేసుకొని తినాలనిపిస్తుంది. ఇవి టర్న్ చేసుకోవాలండి. ఒకవైపు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇంకొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేద్దాం. ఇవి గోల్డెన్ కలర్ లో ఉన్నప్పుడే తీసేయండి. ఇవి బయటికి తీసిన తర్వాత కూడా కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. తీసిన వెంటనే ఇవి మెత్తగా ఉంటాయి. కొంచెం గాలికి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచితే అప్పుడు గట్టిగా అయిపోతాయి. ఈ kobbari biscuits అనేవి రెడీ అయిపోయాయండి. ఇప్పుడు మనం వీటిని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం. చూసారా ఎలా కనిపిస్తున్నాయో గోల్డెన్ బ్రౌన్ లో. చూసారు కదా, ఈ బిస్కెట్స్ అనేవి ఒకసారి నేను బ్రేక్ చేసి చూపిస్తాను. లోపడంతా మంచిగా కుక్ అయ్యి చూసారు కదా ఎలా కనిపిస్తున్నాయో. ఇవి నోట్లో వేసుకుంటే చాలా క్రిస్పీ క్రిస్పీగా, ఒకటి తింటే ఇంకా మరెన్నో తినాలి అని అనిపిస్తుంది. చూసారు కదండి, ఈ kobbari biscuits చాలా క్రిస్పీ క్రిస్పీగా చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ సైతం చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదండి మా ఈ రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను మరెన్నో రెసిపీస్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. Thank you, thank you so much.